నమస్కారం. నిన్నటి దినము సోషల్ మీడియాలో అయితేనేమి, అదేవిధంగా ఒక వార్తాపత్రికలు అయితేనేమి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్న కంప్లైంట్స్ వచ్చినందున నన్ను సస్పెండ్ చేసినట్లుగా ఒక వార్త రావడం జరిగింది. మరి దానిపైన ఈరోజు స్పందించడానికి వచ్చేసిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు. నాకు తెలిసినంత వరకు పార్టీని నేను ఎప్పుడు కూడా మోసం చేయలేదు. పార్టీనే నన్ను అనేక రకాలుగా మోసం చేసింది. గడిచిన పది సంవత్సరాలుగా ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఒక బలవంతమైన శక్తిగా తీర్చిదిద్దగలిగిన, కుక్కలు చింపిన విస్తరలా ఉన్న ఈ పార్టీని ఒక్కొక్క ఇటుక పేర్చి ఒక దుర్భేద్యమైన కోటలాగా నేను చేయగలిగిన, రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు ఎన్నికల సమయంలో పార్టీ పూర్తిగా కాడి కింద పడేసి ఎన్నికలు ఎదుర్కోవడానికి కూడా సిద్ధం లేని పరిస్థితుల్లో నేను పార్టీని భుజాన వేసుకొని రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో జిల్లాలో రెండు నియోజకవర్గాల్లో గెలిస్తే కదిరిలో గెలిపించడంలో నా కృషి ఉంది, నా పాత్ర ఉంది. నిస్వార్థంగా ఏమీ ఆశించకుండానే ఆ రోజు నేను పనిచేసిన. ఆ తర్వాత కూడా నాకు ఎప్పుడూ ఎమ్మెల్యే కావాలనో పార్టీలో ఇంకోటి ఏదో కావాలనో నేను ఏ రోజు కూడా ఆశించలా. రెండు వేల పద్నాలుగులో గెలిచిన ఎమ్మెల్యే కేవలం రెండు సంవత్సరాల్లో పార్టీని మోసం చేసి పార్టీ ఫిరాయించి పార్టీలో నుంచి వెళ్ళిపోతే, అటువంటి పరిస్థితుల్లో పార్టీ నాకు బాధ్యతలు అప్పగించింది ఇన్ఛార్జిగా ఇక్కడ. మరి ఆ రోజు పార్టీ పరిస్థితి ఏ విధంగా ఉండిందో ఈ నియోజకవర్గంలో ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు కూడా తెలుసు. మరి అటువంటి పరిస్థితి నుంచి పార్టీని ఎన్నికల ముందు మూడు సంవత్సరాల పాటు నా స్తోమతకు మించి నా భుజాల మీద మోసిన నేను.
రైతు భరోసా యాత్ర మొట్టమొదటిసారి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రాచుర్యం పొందింది, రాష్ట్ర వ్యాప్త కార్యక్రమంగా గుర్తింపు పొందింది ఈ కదిరి నియోజకవర్గంలో. ఆ కార్యక్రమాన్ని చేసింది కూడా నేనే. ఆ తర్వాత మూడు జిల్లాల్లో పాదయాత్ర ముగించుకొని చిట్ట చివరిగా కదిరి నియోజకవర్గానికి వస్తే పాదయాత్ర కూడా రాష్ట్ర వ్యాప్తంగానే పాదయాత్ర ఒక ఎలివేషన్ వచ్చింది కదిరి నియోజకవర్గం నుంచే. అది ఆ రోజు ఈ ప్రాంతంలో తిరిగినటువంటి పార్టీ పెద్దలందరికీ కూడా తెలుసు. అంత గొప్పగా ఆ రోజు పార్టీని నడిపించగలిగినా నేను. ఎన్నికల్లో కూడా మరి అప్పట్లో కూడా మా సొంత పార్టీలోనే నా ముందుండి, నా పక్క నుండి, నా వెనకుండి నన్ను ఓడించడానికి ప్రయత్నాలు చేసిన చాలామంది నాయకులు ఉన్నారు.